హాయ్ అండి, welcome back to my YouTube channel Mudhu Mandaram. ఎలా ఉన్నారు అందరూ? అందరూ బాగుండాలని మనసారా కోరుకుంటున్నాను. ఈరోజు వీడియోలో అయితే నేను మొన్న చేసిన వీడియోకి ఇది మొత్తం ఫుల్ వీడియో పెడుతున్నాను. అలానే ఈ ఫ్లవరింగ్ ఇలా రావడానికి ఇంత చిన్న చిన్న పాట్లో లిక్విడ్ ఏమి ఇచ్చాను అనేది లాస్ట్లో చూపిస్తాను మీకు. రీపాటింగ్ చేసినవి కూడా చూపిస్తాను. ఫస్ట్ టైం నా వీడియో చూస్తున్నట్లయితే లాస్ట్ వరకు చూడండి. నచ్చిందంటే లైక్ చేయండి, షేర్ చేయండి, అలానే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇగోండి చిట్టి చామంతి చూసారా ఎంత బాగా వచ్చినాయి చూడండి. ఇది 2 years back నాకు ఉండేది ఈ ప్లాంట్. ఇది ఒక్క కలర్ ఉన్నది చూడండి, పక్కన ఇంకొకటి చూపిస్తాను మీకు. ఇవి అయిపోయిన ఫ్లవర్స్ని కట్ చేసుకుంటే ఇంకా మొగ్గులు ఉన్నాయన్నమాట. అవి ఫ్లవరింగ్ రావడానికి బాగుంటుంది అనేసి బ్లాక్ అయిపోయినాయి కదా ఇంకా, అందుకనే తీసేస్తున్నాను అనమాట. ఎప్పటికప్పుడు తీసేసుకుంటూ ఉంటాను. ఆకులు కూడా ఉంచను, ఎందుకంటే మళ్ళీ చెట్టు ఇంత చిన్న ప్లాంట్ ఎనర్జీ మళ్ళీ వాటికి ఉపయోగించేసుకుంటుంది అన్నమాట. అవే మనం హెల్ప్ చేసామనుకోండి, అది ఫ్లవర్స్కి అలానే మొగ్గలకి ఉంటుంది అన్నమాట. ఆ ఎనర్జీ వాటికి ఉపయోగించుకుంటుంది. మీకు అర్థమైంది అనుకుంటున్నాను నేను చెప్పింది. చూసారా ఎంత బాగా ఊగుతుందో ప్లాంట్. చిన్నది వచ్చింది చూడండి ఇక్కడ చిగురు అనేది, దానికి ఫ్లవర్ వచ్చేసింది. ఎంత ముద్దుగా ఉందో చూడండి అది. మీకు నా చామంతి వీడియోస్లో చూపించాను ఆ ప్లాంట్ని మీకు. ఇవి ఇంకా రావాలన్నమాట. ఇవన్నీ చూపించేసాను కదా మీకు, ఒక్కసారి చూసేయండి ఇవి. ఇంకా బిళ్ళగన్నేరు అయితే ఎప్పుడు వస్తూనే ఉంటుంది. ఇది నీళ్ళైనా వస్తుంది, బాగా వస్తుంది. ఇంకా చాలా కలర్స్ ఉండాలి కానీ పోయినాయి అన్నమాట. ఇది రోజ్మెరీ ప్లాంట్ని నేను రీపాటింగ్ చేసిన తర్వాత మీకు చూపించలేదు, చూపిస్తాను. ఆ ప్లాంట్ని కూడా ఒకసారి చూపిస్తాను మీకు. ఇది వైను ఈ చామంతి ప్లాంట్స్కి బడ్స్ వచ్చినాయి కానీ ఫ్లవరింగ్ రావడానికి చాలా టైం తీసుకుంటుంది అన్నమాట. వైన్ ఎక్కువ తీసేసుకుంటుంది ఎనర్జీ అంత అనమాట. ఈ పాట్లో చూడండి చిన్న కటింగ్ పెట్టిన ఎంత బాగా వచ్చిందో. ఇవి మొగ్గలతో ఉన్నాయి ఇప్పుడు ఈ చామంతి ప్లాంట్స్ అనేవి. రీపాటింగ్ చేసుకున్న ప్లాంట్స్ ఇవి అన్నమాట. చూసారా కొన్ని మొగ్గలు ఉన్నాయి కదా మొన్న ఫ్లవర్స్ కూడా ఫుల్ వచ్చేసినాయి ఇప్పుడు. ఇంకా కొన్ని తీసేస్తే అయిపోయిన ఫ్లవర్స్ తీసేసుకున్నాం అనుకోండి, ఇంకా బడ్స్ అనేవి ఉన్నాయి, అవి బ్లూమ్ అవుతాయి అన్నమాట. చాలా పెద్ద సైజు వచ్చినాయి. ఇది మంచి కలరు ఫ్లవరు చాలా పెద్దగా ఉంది అనేసి తీసుకున్నాను నేను.
ఈసారి మీరు గమనించారో లేదో, నా వీడియోస్ ఫాలో అయ్యే వాళ్ళందరూని అన్నీ చిట్టి చామంతి ఎక్కువ వచ్చినాయి చూడండి. లాస్ట్ ఇయర్ అయితే ఫుల్ చామంతిలో చాలా ఎక్కువ వచ్చినాయి. ఇవి యాస్టర్స్ అన్నమాట ప్లాంట్స్. ఇవి సీడ్స్ అవుతాయి అన్నట్టుగా ఉన్నాయన్నమాట ఫ్లవర్స్, అందుకనే ఉంచాను. ఒకసారి వీటిని ట్రై చేయాలి సీడ్స్ కానీ అయితే సూపర్ అన్నమాట. చాలా ప్లాంట్స్ వస్తాయి మనకి. ఇవి నర్సరీల్లో ఉంటున్నాయి, మీకు కావాలంటే చూసుకోండి ఎవరైనా. ఈ ప్లాంట్స్ని ఎక్కడ తీసుకున్నానని అడుగుతున్నారు. ఇప్పుడు అన్ని నర్సరీల్లోనూ ఉంటున్నాయండి. మీరు యూట్యూబ్లో చూసినా ఎక్కడ చూసినా మీరు వాళ్ళకి చూపించారనుకో నర్సరీ వాళ్ళకి, వాళ్ళు మీకు చెప్తారన్నమాట. ఏ నర్సరీలో అయినా ఉంటున్నాయి. ఆ ఫ్లవర్ చూడండి ఎంత సైజ్ వచ్చిందో. ఇంకా ఇవి రావాలన్నమాట. ఇది లోపల చూసారా మొగ్గ టైప్ ఉన్నది, అదంతా మొత్తం బ్లూమ్ అయిందన్నమాట. చాలా పెద్ద సైజ్ వచ్చింది. ఇదిగోండి, నీమ్ ఆయిల్ స్ప్రే చేస్తే మొగ్గలు మాడిపోతాయి అన్నాను కదా, ఇదిగోండి ఇది మాడిపోయింది అన్నమాట. పచ్చదోమ, అది బ్లాక్ దోమ ఒకటి వచ్చేస్తుంది బాగా అనమాట. ఫ్లవర్స్కి బాగా ఎక్కువ ఉంటుంది. ఒకసారి మీరు మీకు ప్లాంట్స్ ఉంటే వాటిని టచ్ చేసి చూడండి. చాలామంది బూడిదేస్తున్నారు అన్నమాట. ఇప్పుడు ఇంత ఫ్లవరింగ్ ఇంత అందమైన ప్లాంట్స్కి బూడిదేస్తే అంత మంచిగా అనిపించదు కదా. బూడిద కరెక్టే, కానీ వంగ మొక్కలకి వాటికి వేసుకుంటే బెటర్ అన్నమాట. ఈ ఫ్లవరింగ్ అనేది పాడైపోతుంది. అరే కొమ్మ కట్ అయిపోయింది, సిజర్తో కట్ చేయాలి ఇవి. ఇవైతే చాలా బాగా కలర్ ఉన్నది, కానీ వీడియోలోకి మీకు లైట్గా కనిపిస్తుంది అన్నమాట. మధ్యలోనేమో గ్రీన్ అన్నమాట, బాగుంటుంది. మీకు చైనీస్ బ్లూ చూపించాను కదా నా దగ్గర ఉన్నది, సేమ్ ఆ కలర్ కూడా ఇందులో ఉన్నదన్నమాట. ఇప్పుడు నా దగ్గర లేదు ఆ ప్లాంట్, కానీ చామంతుల్లో అనమాట. కొమ్మలు కొన్ని అన్నీ ఇరిగిపోయి ఇంక ఇలా పెట్టానమాట ఇందులోని. ఇందులో చిన్నది రోజ్మేరీ, పక్కన ఉన్నది రోజ్మేరీ ప్లాంట్. ఇది చిట్టి చిట్టి రోజెస్ అన్నమాట, అందులో పెట్టుకున్నాను. ఇది నేను రెడీ చేసిన ఫ్లవర్స్ అన్నమాట. ఒక 10 years back అనుకున్నది. దానికి ప్లాస్టర్ అనేది ఏం వేసాను చూసారా మీరు, అంటే అంత అప్పుడు తెలీదు నాకు, ఎక్కడ కొనాలో కూడా తెలియదు అన్నమాట. లిక్విడ్ ఇదిగోండి, నేను ఫ్లవర్స్ రెడీ చేసినప్పుడు మీకు చూపించాను, అది కూడా ఉంటుంది నా వీడియోస్లో చూడండి. ఇది రైస్ మాట, బెల్లం కలిపి అలా ఒక బాటిల్ వేసి ఉంచేసాను. ఒక 1 year అయిపోయింది అది. అప్పుడప్పుడు వాడానులేండి. ఇప్పుడు చాలాసార్లు ఇచ్చాను, ఇంక లాస్ట్ అయిపోయింది. ఇంకొకసారి మీకు చూపిద్దాం కదా అని చూపిస్తున్నాను. నేను నర్సరీ నుంచి తెచ్చిన వెంటనే ప్లాంట్స్ని ఇలాగా ఒక దాంట్లో పెట్టేసి ఇలా ఒక టబ్బులోనైనా ఇందులో అయినా ఎండలో పెట్టాను అనమాట. నచ్చిందా మరి మీకు ఈ వీడియో? నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని మంచి వీడియోలతో కలుసుకుందాం. బాయ్ అండి.